చట్ట వ్యతిరేక కార్యకలాపాల నియంత్రణ కోసమే ఆపరేషన్ గరుడ పనిచేస్తుందన్నారు Ramagundam C P Srinivasulu. Peddapalli police station పరిధిలో ఆపరేషన్ గరుడ పేరుతో డ్రోన్ పెట్రోలింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి సిపి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై ఆపరేషన్ గరుడను ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ అసాంఘిక శక్తుల నిర్మూలన, నేరాల నియంత్రణ, ప్రజల భద్రత, లా అండ్ ఆర్డర్ దృష్ట్యా పెద్దపల్లిలో ప్రయోగాత్మకంగా ఆపరేషన్ గరుడ మొదలుపెట్టామన్నారు సిపి. రామగుండం సిపిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత తొలిసారి పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సందర్శనకు వచ్చినప్పుడు ఇక్కడ సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలు తన దృష్టికొచ్చాయన్నారు. వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉండే సిబ్బంది కొన్ని సందర్భాల్లో ప్రత్యేక కొన్నింటిపై నిఘా ఉంచడం ఇబ్బందిగా ఉంటుందని భావించి ఆపరేషన్ గరుడను మొదలుపెట్టామన్నారు. తక్కువ సమయంలో ఎక్కువ పర్యవేక్షణ చేయడం డ్రోన్తో సాధ్యపడుతుందని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఎవరైనా గొడవలకు పాల్పడినా, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడినా వీడియోలు, ఫోటోల ఆధారాలతో వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. పెద్దపల్లి పట్టణ కేంద్రంతో పాటు శివారు ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ గరుడ పేరిట డ్రోన్లతో పెట్రోలింగ్ నిర్వహించి ప్రత్యేక నిఘా ఉంటుందని భవిష్యత్తులో కమిషనరేట్ వ్యాప్తంగా అమలు చేస్తామన్నారు.
వన్ మంత్ బ్యాక్ ఒక ఆపరేషన్ అనుకున్నాము. సడన్గా మనం స్టేషన్ విజిట్ చేసినప్పుడు ఐడియా వచ్చింది. ఎందుకంటే మెన్ షార్టేజ్, దాని తర్వాత ఈ యొక్క డిఫరెంట్ ప్రోగ్రామ్స్లలో ఎంగేజ్ కావడము, ఒక్కోసారి సర్వేలెన్స్ అనేది మనకి ఫిజికల్గా చేయడం కష్టమవుతుంది. అట్లాంటప్పుడు యాడెడ్ అడ్వాంటేజ్గా ఉండే ఏరియల్ సర్వే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ మధ్య మనకు డ్రోన్స్ బాగా ఎక్కువగా పాపులర్ అయ్యాయి. దాని నుంచి ఎన్నో అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఓకే, సో అలాంటిది అడ్వాంటేజ్ని మన పోలీసింగ్కి ఎలా ఉపయోగించుకోవచ్చు అనే ఐడియాతో గరుడ అనే ఆపరేషన్ స్టార్ట్ చేశాము. గరుడ అంటే పైన నుంచి టోటల్ ఏరియల్ మొత్తం ఏరియల్ సర్వేలెన్స్. ఏరియల్ సర్వేలెన్స్లో భాగంగా ఒక ఒక్కొక్క పోలీస్ స్టేషన్ ఒక టౌన్ ఏరియాలో మొత్తం ఒక డ్రోన్ ఉంటుంది. ఆ డ్రోన్ ఆపరేటర్ మనకి ఇప్పుడు చూసాము, ఇది ఎట్లా ఆపరేట్ అవుతుంది. తర్వాత టోటల్ ఎంటైర్ టౌన్ని ఒక టైంలో మనము మానిటర్ చేయాలనుకుంటే ఒక రౌండ్ మొత్తం టోటల్గా మానిటర్ చేయొచ్చు. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఒక ప్రైవేట్ పర్సన్స్ వీళ్ళు, ఏం పేరు బాబు నీ పేరు? అనిల్ అనే అబ్బాయితో ఆల్రెడీ డ్రోన్ ఉంటే దీన్ని ఎలా వర్కౌట్ అవుతుంది, మనకి ఎంత అడ్వాంటేజ్ అవుతుంది, ఎలా చూడొచ్చు, ఎలా ఎక్కడైనా ఫొటోస్ క్యాప్చర్ చేయాలంటే ఫొటోస్ క్యాప్చర్ చేయొచ్చు.